Telugu cinema చరిత్రలో ఇది చిరంజీవి గారి శకం. ఇది దైవ శాసనం, ఎవరూ కాదనలేని సత్యం. సామాన్యుడి స్థాయి నుండి శిఖరాలకు చేరుకున్న మీ స్థానం, డమరుక శంఖంతో దశ దిశలా మారుమోగిన మీ ప్రస్థానం, మీ శ్రమ కష్టానికి అంకుటిత దీక్షకు లభించిన పుణ్యఫలం. ఇంతటి మీ జన్మ ధన్యం. జీవితంలో ఎదగాలనుకునే వారికెవరికైనా మీరు దిక్సూచి. మీ నడత, వ్యక్తిత్వం, మానవత్వం, శ్రమ, సేవా దృక్పథం, కృషి తరతరాలకు ఆదర్శం. తెలుగు సినీ కళామ తల్లి మురిసిపోతున్న మరో రోజు, తన బిడ్డ కీర్తి దశ దిశలా మారుమోగిన మధుర క్షణాలు. పద్మవిభూషణ్ పురస్కారం వరించిన ఈ శుభ సందర్భాన మీకు మా శతకోటి వందనాలు. ఇట్లు మీ మెగా అభిమానులు, KR news Darsi channel team.
Padma Vibhushan award వచ్చిందని తెలిసిన క్షణం నిజంగా ఏం మాట్లాడాలో, ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియని పరిస్థితి. మన దేశంలో రెండవ అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్ లభించినందుకు నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఒక తల్లి కడుపున పుట్టకపోయినా నన్ను తమ సొంత మనిషిగా, మీ అన్నయ్యగా, మీ బిడ్డగా భావించే కోట్లాది మంది ప్రజల ఆశీస్సులు, నా సినీ కుటుంబం యొక్క అండదండలు, అలాగే నీడల నాతో ప్రతి నిమిషం నడిచే లక్షలాది మంది అభిమానుల ప్రేమ ఆదరణ కారణంగానే నేను ఈ రోజున ఈ స్థితిలో ఉన్నా. అందుకే నాకు దక్కినటువంటి గౌరవం ఇది మీది. మీరు నాపై చూపిస్తున్న ప్రేమ ఆప్యాయతలకు నేను ఏమి రుణం తీర్చుకోగలను? నా 45 ఏళ్ల సినీ ప్రస్థానంలో వెండితెరపై వైవిధ్యమైన పాత్రల ద్వారా వినోదం పంచడానికి నా శక్తి మేరకు నేను ప్రయత్నిస్తూనే ఉన్నా. నిజ జీవితంలో కూడా నా చుట్టూ ఉన్న ఈ సమాజంలో అవసరమైనప్పుడు నాకు చేతనైన సాయం చేస్తూనే ఉన్నా. కానీ మీరు నాపై చూపిస్తున్న కొండంత అభిమానానికి నేను ప్రతిగా ఇస్తున్నది గోరంతే. ఈ నిజం నాకు ప్రతి క్షణం గుర్తుకొస్తూనే ఉంటుంది, నన్ను బాధ్యతగా ముందుకు నడిపిస్తుంటుంది. నన్ను ఈ ప్రతిష్టాత్మకమైనటువంటి పద్మవిభూషణ్ అవార్డుకి ఎంపిక చేసిన భారత ప్రభుత్వానికి, గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. జై హింద్.